Unguturu నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా ఉన్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు? ఉంగుటూరు నియోజకవర్గంలో వైసీపీ జనసేన మధ్య పోటీ జరుగుతుంది. ఈ పోటీలో ఎవరు గెలుపు ఉండబోతున్నారు అన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ విధంగా ఎలక్షన్ ఉండబోతుంది?
పోటీ బాగానే ఉంటుందండి. పత్సమట్ల ధర్మయ్య గారు గెలుస్తున్నారండి.
అంటే ఇక్కడ గతంలో పోటీ చేసినటువంటి గెలిచినటువంటి వైసీపీ వాసుబాబు గారు సిట్టింగ్ ఎమ్మెల్యేకి సీట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ఆల్రెడీ కూడా మేము పథకాలు ప్రవేశపెట్టాం, పథకాలు అందరికీ ఇచ్చాం, ఆ పథకాల ద్వారా మేము గెలుపొందడం జరుగుతుందని చెప్తున్నారు.
పథకాలు అనుకున్నాయి వాళ్ళు వరకు ఇచ్చారు తప్ప తెలుగుదేశం అన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదండి. ఇంతవరకు తెలుగుదేశంలో ఉన్నప్పుడు బీసీ లోన్లు వైసీపీ వాళ్ళకి ఇచ్చామండి, జనసేన వాళ్ళకి ఇచ్చాం, టీడీపీ అందరు తీసుకున్నారు. ఇప్పుడు అయ్యే పథకాలు అసలు బీసీలు అన్న వాళ్ళకి ఒక్కరికి ఒక పథకం లేదండి. వైసీపీలో ఉన్న వాళ్ళకి ఇల్లు పట్టాలు ఇచ్చారు. వైసీపీలో ఉన్న వాళ్ళకి వ్యాన్ లోన్లని, బియ్యం వ్యాన్లని వాళ్ళకి మట్టుకే తప్ప ఒక ఎవరికి ఉన్న సామాన్యులకి ఎవరికి ఇవ్వలేదండి. ఒక తెలుగుదేశం ఉన్నప్పుడు కాపుల లోన్ ఉండి, ఎస్సీ లోన్ ఉండి, ఎస్టీ లోన్లు ఉండి ప్రతి ఒక్కరికి మేము పట్టుకెళ్ళి మనకి వైసీపీకి తెలుగుదేశానికి ఓటైన వాళ్ళకి కూడా మేము కాపుల లోన్ కానివ్వండి, ఎస్సీ లోన్ కానివ్వండి, ఎస్సీ లోన్ కానివ్వండి ఇచ్చామండి. ఇప్పటికి ఒక్కరికి ఉన్న వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి కానీ వాళ్ళకే లేదులేండి, ఇంక మనకేం ఇస్తారనుకోండి. వాళ్ళు ఉన్నారు వచ్చిన మట్టుకు వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళే పంచుకుంటున్నారండి.
నియోజకవర్గంలో ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు?
జనం అయితే ఏ పథకాలు ఆగిపోతాయి లేకపోతే పెన్షన్ ఆగిపోద్దని కేవలం అలా లోపల ఉండటమే తప్ప కానండి. అలా ఎన్నికలు కూడా వచ్చిన కాడ నుంచి ప్రతి ఒక్కరు కూడా మెదలకంటే మేము ఓటేస్తామమ్మా, మమ్మల్ని బయట పెట్టకండి, మీకు ఓటేసి పెట్టి బాధ్యత మాది, ఈ ప్రభుత్వం పోవాలని కనీసం వాలంటీర్లు కూడా అనుకుంటున్నారండి.
డ్వాక్రా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసాం, అనేక రుణాలు మాఫీ చేసామని ప్రభుత్వం చెప్తుంది.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏం చేశారండి? ఒకసారి పబ్లిక్గా ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక ఎంపీపీ కానివ్వండి, ఒక ఎంపీటీసీ వార్డు మెంబర్ దగ్గర నుంచి వైసీపీ ప్రభుత్వంలో మేము ప్రజలకు ఇది చేసామని బయటకు వచ్చి చెప్పమానండి. నేను ఎక్స్ వైస్ ఎంపీపీ అండి, నిడమర్రు మండలం, నా పేరు తమ్మిడి నక్షత్రం, నేను ఎస్సీ మహిళ. అయితే నేనేం చేశానో నేను చెప్పగలనండి. మండలంలో వైస్ ఎంపీపీగా ఎమ్మెల్యే గారి నిధులతోటి, ఎంపీ గారి నిధులతోటి, మండల నిధులతోటి మేము ఏం చేసామో మేము పబ్లిక్గా పేపర్ మీద రాసిస్తామండి. ఈ 5 సంవత్సరాల్లో 2019 నుండి 2024 వరకు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో నెగ్గిన వాళ్ళు ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ఎవరైనా సరే వైట్ పేపర్ మీద మేము ఏం చేసామని చెప్పి పబ్లిక్లోకి రమ్మనండి. అప్పుడు ప్రజలు బటన్ నొక్కి ఇచ్చేసామంటే కాదండి. రుణమాఫీ 2023 సెప్టెంబర్లో జరిగిపోవాలండి. ఇప్పుడు వరకు రుణమాఫీ పడలేదు. చేయూత ఎవరికి ఇచ్చారండి ఇంతవరకు? అమ్మఒడి అప్పుడు ఏం చెప్పిందండి వైఎస్ భారతీరెడ్డి గారు? ఇంట్లో ఎంతమంది ఇద్దరు ఉంటే ఇద్దరికి 30,000 పడతాయన్నారు. ఇప్పుడు ఇంట్లో ఉంటే ఒకళ్ళు ఉంటే ఒకరికే, ఇద్దరు ఉంటే లేదు. కరెంటు బిల్లు అయితే అమ్మఒడి ఆగిపోతుంది. కరెంటు బిల్లు ఉంటే పింఛను తీసేస్తున్నారు. కరెంటు బిల్లులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఎవరు చేస్తున్నారు? మేము ఇంకా ఈ ప్రభుత్వం కనుక మళ్ళీ వస్తేనండి ఈ రాష్ట్రం వదిలేసి మేము ఎటోకటు అదేంటి కొండలు నెత్తి మీద పెట్టుకుని వెళ్ళిపోవాలండి.
నియోజకవర్గంలో మా నిడమర్రు మండలంలో నిడమర్రు గ్రామంలో మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. మెయిన్ మాది ఆక్వా ఏరియా అండి. ఆక్వా ఏరియా అయితే చంద్రబాబు నాయుడు గారి టైంలో మాకు ట్రాన్స్ఫారం 1,00,000 రూపాయలకి వచ్చేదండి. ఇప్పుడు 4,25,000 అవుతుందండి. ఆయన ఉన్నప్పుడు కరెంట్ బిల్లు బాగా బాగా తక్కువ వచ్చేదండి. ఇప్పుడు భయంకరంగా ఉంది. మేత రేట్లు పెంచేశారు బాగా, రొయ్య రేటు మాత్రం పెరగలేదు. అది ఫస్ట్ అండి. రెండు, మా ఊరి సమస్య చాలా ఉన్నాయండి. మంచినీళ్ళు లేవు మాకు, మురుగునీళ్ళు వచ్చేస్తున్నాయండి. మురుగునీళ్ళు వచ్చేస్తుంటే చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాం. ఇస్తే పంచాయతీకి ఫండ్ లేవు, మేమేం చేయలేము అంటున్నారండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం మేమేం చేయలేము అంటున్నారు. నెక్స్ట్ రోడ్లు చాలా దరిద్రంగా ఉన్నాయి. ఆ రోడ్లు ఏవి పట్టించుకునేవాడు లేడు. ఇప్పుడు వేస్తున్నారండి సిమెంట్ రోడ్డు, అది కూడా పాత 32 అడుగులు అండి. ఇప్పుడు 20 అడుగులు చేసి ఎలక్షన్ ముందు హడావిడిగా వేస్తున్నారు. అది కూడా ఆగేలాగా లేదు. అది కరెంటు బిల్లు వాసిపోతున్నాయండి. సిమెంట్ రోడ్డు వేస్తున్నారు కానీ అది ఆగదు. అది మొత్తం మామూలు రోడ్లన్నీ కూడా అలా ఉన్నాయి ఊళ్ళో.
2024 ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి?
2024 ఎన్నికల్లో బంపర్ అండి. తెలుగుదేశం పొత్తు, కూటమి పొత్తు గెలుస్తుందండి. ఇక్కడ చాలా బాగుందండి.
సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుబాబు గారికి టికెట్ ఇచ్చారు కదా, ఆయనకి మన ధర్మరాజు గారికి మధ్యలో ఎలా ఉంది?
ధర్మరాజు గారు గెలుస్తారండి. ధర్మరాజు గారు గెలుస్తారు. పొత్తులో 20,000 పైనే గెలుస్తారండి.
మెజార్టీతో గెలిచే అవకాశం
పొత్తులో భాగంగా చాలా బాగుంది. ప్రభుత్వ వ్యతిరేకత మాకు ఇక్కడ ఏ పనులు జరగకపోవడం వల్ల మొత్తం పొత్తుకే బాగుందండి. అది బాగుందండి, చాలా బాగుందండి.
జనసేన సఖ్యత ఏ విధంగా ఉందంటారు?
అందరం కలిపి కలిసి చేసుకుంటున్నాం. చాలా బాగుందండి. కోఆపరేషన్ కూడా బాగా ఇస్తారు ధర్మరాజు గారికి. ఏం పర్లేదు, బ్రహ్మాండంగా గెలుస్తాడు 20,000 మెజార్టీతో.